చేస్తాను.
అధ్యక్ష ధన్యవాదాలు. అధ్యక్ష, నూతనంగా ప్రవేశపెట్టిన క్రీడా పాలసీ ఇరవై ఇరవై తొమ్మిదిని మీ సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే గౌరవ శాసనసభ్యులందరి సమక్షంలో శాసనసభలో వివరిస్తున్న అధ్యక్ష, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో స్వర్ణాంధ్ర మిషన్ ఇరవై ఇరవై తొమ్మిది నాటికి దేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని క్రీడా రాజధానిగా తయారు చేసే దిశగా ఇరవై నలభై ఏడు విజన్తో ప్రపంచంలోనే అత్యాధునిక వరల్డ్ క్లాస్ క్రీడా వసతులతో కూడిన క్రీడా ప్రాంగణాలను నిర్మించి అంతర్జాతీయ పోటీలకు గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దే విధంగా నూతనమైన క్రీడా పాలసీని రూపొందించడం జరిగింది అధ్యక్ష. అలాగే నాడు IT రంగాన్ని వేసిన పునాదులు నేడు మనందరి ముందర కనపడుతున్నాయి అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఏ రంగాన్ని ఎంచుకున్నా అది భవిష్యత్ నిర్మాణానికి పునాదులుగా వేసే విధంగా ఉంటుంది అధ్యక్ష. రాష్ట్రంలో ప్రవేశపెట్టిన నూతన క్రీడా విధానంలో స్పోర్ట్స్ ఫార్ అనే నినా స్పోర్ట్స్ ఫార్ ఆల్ అనే నినాదంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు విజన్ కలిగిన నాయకుడు, దూర దూరదృష్టితో ఉజ్వలమైన భవిష్యత్ నిర్మాణానికి అన్ని వైపుల నుండి వారధిగా నిర్మిస్తున్నారు అధ్యక్ష. ఈ పాలసీలో ముఖ్య ఉద్దేశాలు విధానాల పరంగా స్పోర్ట్స్ ఫార్ ఆల్ అంటే అందరి కోసం క్రీడలు ప్రోత్సహించే విధంగా ప్రతి ఒక్కరూ ఆడేలా తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ప్రతిభను గుర్తించడం మరియు అథ్లెట్ అభివృద్ధి మార్గాన్ని సృష్టించడం, యూనివర్సల్ మరియు వరల్డ్ క్లాస్ కోచింగ్ను అందుబాటులోకి తేవడం, క్రీడాకారులకు ఉపాధి విద్యా అవకాశాలు కల్పించడం, ప్రపంచ స్థాయి క్రీడా మౌలిక సదుపాయాలు కల్పించడం, అలాగే స్పోర్ట్స్ అసోసియేషన్లతో భాగస్వామ్యం ఏర్పాటు చేసుకోవడం, క్రీడల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవడం, స్పోర్ట్స్ ఎకోసిస్టమ్ను అభివృద్ధి చేయడం, గ్లోబల్ ఈవెంట్లు మరియు కాంపిటీషన్లకు ఆతిథ్యం ఇవ్వడం, స్పోర్ట్స్ టూరిజాన్ని కూడా రాష్ట్రంలో ప్రోత్సహించడం అధ్యక్ష. అలాగే భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ పాలసీలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అత్యధిక పారితోషికాలు ఇచ్చేదానికి కూడా పాలసీని ఫ్రేమ్ చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ముఖ్యంగా ఎవరైతే olampics అలాగే పారా ఒలింపిక్స్ లో స్వర్ణ పతాకం సాధించిన వారికి ఏడు కోట్లు, రజత పతాకం సాధించిన వారికి ఐదు కోట్లు, కాంస్యానికి మూడు కోట్లు, అలాగే పార్టిసిపేట్ చేసిన వారికి పదహైదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే ఏషియన్ గేమ్స్ లో స్వర్ణం సాధించిన వారికి నాలుగు కోట్లు, వెండి పతాకం సాధించిన వాళ్ళకి రెండు కోట్లు, కాంస్య పతాకం సాధించిన వారికి ఒక కోటి, పార్టిసిపేట్ చేసిన వారికి పదహైదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా నేషనల్ గేమ్స్ అయితేనేమి, వరల్డ్ ఛాంపియన్షిప్స్ అయితేనేమి, అలాగే భారతదేశ స్థాయిలో ఖేలో ఇండియా గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి ప్రైజ్ సంపాదించిన క్రీడాకారులకు గౌరవప్రదంగా ఏవైతే ఇవ ఇవ రుణ పరంగా ఇవ్వదలుచుకున్నామో అవన్నీ గత ప్రభుత్వాలతో పోలిస్తే మెండుగా ఇచ్చే విధంగా ఈ పాలసీలో ఫ్రేమ్ చేయడం అధ్యక్ష. అలాగే ఉపాధి అవకాశాల విషయానికి వస్తే స్పోర్ట్స్కి సంబంధించి ఒలింపిక్స్ లో స్వర్ణ రజ పతాకాలు సాధించిన వారికి గ్రూప్ వన్ పోస్ట్ ఇచ్చేదానికి కూడా ఈ పాలసీలో మేము పెట్టడం జరిగింది అధ్యక్ష. అలాగే ఆసియా క్రీడలు, కామన్వెల్త్ క్రీడలు, అలాగే వరల్డ్ ఛాంపియన్షిప్ లో ఎవరైతే పతాకాలు సాధించి అలాగే అక్కడ పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు కూడా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టుల్లో అవకాశం కల్పించేదానికి కూడా ఇక్కడ అవకాశం ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే శాప్ లో grade two grade grade three కోచ్ల నియామకానికి అంతర్జాతీయ స్థాయి పతాక విజేతలకు యాభై పర్సెంట్ యాభై శాతం రిజర్వేషన్లు కూడా కల్పించడం జరుగుతుంది అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, ముఖ్యంగా ఎక్కడ ఏ దేశ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లో కోటాను రెండు పర్సెంట్ నుంచి మూడు పర్సెంట్ పెంచడం కూడా చంద్రబాబు నాయుడు గారికే దక్కిందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే ప్రతిభావంతులైన క్రీడాకారులకు ఉద్యోగాల కోసం సెలక్షన్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అన్ని ప్రొఫెషనల్ కోర్సుల్లో జీరో పాయింట్ ఐదు రిజర్వేషన్లు కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ప్ర ప్రతిభను గుర్తించే విధంగా ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ రెసిడెన్షియల్ స్కూళ్ళు, అకాడమీలు స్థాపించడం, అలాగే మోడల్ ఓరియంటెడ్ కోచింగ్ ఇచ్చేదానికి కూడా సెంటర్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుందని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో పీపీపీ మోడల్తో స్వచ్ఛందంగా ఆసక్తి చూపే వ్యక్తులు కానీ సంస్థల ద్వారా క్రీడా రంగాల్లో మౌలిక వసతులు కల్పించేదానికి కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టే ఒక ప్రోత్సాహకాలు ఎవరైతే వస్తారో ఎంటర్ప్రీనర్స్ వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే స్టేడియాల విషయానికి వస్తే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం అమరావతిలో ఒలింపిక్ ప్రమాణాల సౌకర్యాలతో ఏర్పాటుకు ప్రత్యేక సిటీని ఏర్పాటు చేసేదానికి కూడా చర్యలు రాబోయే కాలంలో తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దాంట్లో ఆయన విజన్లో ముఖ్యంగా ఇరవై ఇరవై ఏడు సంవత్సరంలో అమరావతి కేంద్రంగా నేషనల్ గేమ్స్ ఏర్పాటు చేసేదానికి కూడా రూపకల్పన జరుగుతూ ఉందని గర్వంగా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అలాగే ముఖ్యంగా రాష్ట్రంలో ఒకే దగ్గర కాకుండా రీజనల్ స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే విధంగా ముఖ్యంగా తిరుపతి, విశాఖపట్నం, అమరావతి కేంద్రాలుగా ఏర్పాటు చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే అనంతపూర్ జిల్లాలో గత పది రోజుల ముందే ముఖ్యమంత్రి గారితో చర్చలు జరపడం జరిగింది అధ్యక్ష. గోల్ఫ్ కోర్సును ఏర్పాటు చేసేదానికి కూడా పీపీపీ మోడల్లో అవకాశం ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష.
అలాగే ముఖ్యంగా టెక్నాలజీని ఉపయోగించుకొని ఫేక్ సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నావో అవన్నీ తీసి పారేసి నిజమైన క్రీడాకారులకు నాణ్యమైన సేవలు అందించేదాన్ని కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. అలాగే ముఖ్యంగా ఫిజికల్లీ ఛాలెంజెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం పారా స్పోర్ట్స్ తో పాటు డెఫ్ స్పోర్ట్స్ అలాగే బ్లైండ్ స్పోర్ట్స్ ను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. వారి కోసం స్పెషల్ గా హాస్టల్స్ ను ప్రవేశపెట్టి వాళ్ళకు నాణ్యమైన కోర్సులు ఇప్పించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. అలాగే స్పోర్ట్స్ టూరిజాన్ని ప్రోత్సహించడం, వాటర్ స్పోర్ట్స్ ను ప్రోత్సహించడం కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా స్పోర్ట్స్ టూరిజం క్యాలెండర్ ను కూడా ప్రవేశపెట్టేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఇంకా ముఖ్య ఉద్దేశం గ్రామ స్థాయిలో ఆట ఆట మైదానాలు, నియోజకవర్గ స్థాయిలో కేవీకే కేంద్రాలు, క్రీడా వికాస్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అలాగే జిల్లా స్థాయిలో జిల్లా క్రీడాభివృద్ధి సంస్థలు, అలాగే హై పర్ఫార్మెన్స్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ రాబోయే కాలంలో డెవలప్ చేసేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్న అధ్యక్ష. క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎవరైతే నిజమైన క్రీడాకారులు ఉంటారో, ఎవరైతే పతాకాలు సాధించి ఈ రాష్ట్ర ప్రతిభను దేశ స్థాయిలో అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్తారో వాళ్ళందరికీ స్వర్ణాంధ్ర క్రీడా బిరుదులను కూడా ఇచ్చేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ వేదికగా అంతర్జాతీయ జాతీయ క్రీడా పోటీలకు పెద్ద ఎత్తున నిర్వహించి ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా రాబోయే కాలంలో ఈ రాష్ట్రం నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ స్వర్ణాంధ్రప్రదేశ్ దేశ క్రీడా రాజధానిగా ఇరవై ఇరవై తొమ్మిది నాటికి క్రీడా ప్రతిభ ఆవిష్కరణకు గ్లోబల్ సెంటర్ నిలబెట్టడం కోసం ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది సంవత్సరానికి కొత్త ap sports పాలసీని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఫ్రేమ్ చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ముఖ్యంగా మా యువ నాయకులు గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారి సారథ్యంలో రాను రానున్న ఐదు సంవత్సరాల్లో ఎలిమెంటరీ స్థాయి నుంచి కార్పొరేట్ స్థాయి వరకు రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలకు సమీకృతం సమ్మేళనం చేసి స్పోర్ట్స్ ఫర్ ఆల్ అనే విధంగా రాష్ట్రంలో ఉన్న గల్లీ నుంచి అలాగే రాష్ట్ర స్థాయి వరకు ఎవరైతే నిజమైన క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా ఈ రాష్ట్రంలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ద్వారా సేవలు అందించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష.